హాయ్, మీకు డయాబెటిస్ ఉందా? లేదన్న నమ్మకంతో ఉన్నారా? నాకు అసలు షుగర్ రాదు అన్న ధీమాతో బతికేస్తున్నారా? అయితే ఈ స్టోరీ మీ గురించి. పూర్తిగా చూశాక వెంటనే వెళ్ళి షుగర్ టెస్ట్ చేయించుకోవాలనిపిస్తే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెళ్ళండి. Let's get into the story. అన్నట్లు మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే మీ శ్రేయోభిలాషులకు, ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అందరికీ ఉపయోగపడే విషయం ఇది. ఇక ఇదే కాక మరెన్నో ఇంట్రెస్టింగ్ స్టోరీస్ చూసేందుకు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగులర్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇండియాకి ఎన్నో మంచి పేర్లు ఉన్నాయి, కానీ అసలు అవసరం లేని వద్దనుకునే tag diabetes capital of the world. అవును, ప్రపంచంలో అత్యధిక షుగర్ పేషెంట్ ఉన్న దేశం మనదే. జనాభా ఎక్కువ కాబట్టి షుగర్ కేసులు ఎక్కువే ఉంటాయిలే అని కొట్టిపారేయద్దు. ఎందుకంటే ప్రస్తుతం దేశంలో 10 కోట్లకు పైగా డయాబెటిస్ రోగులు ఉన్నట్లు అంచనా. 140 కోట్ల జనాభాలో 10 కోట్ల మంది మధుమేహం బారిన పడ్డారంటే తేలిగ్గా తీసుకునే అంశమా? మరో 13 కోట్ల మంది ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నారంట. అంటే రేపు మాపు మధుమేహం రానున్న వారన్నమాట. కొన్ని దేశాల జనాభా కంటే కూడా మన షుగర్ పేషెంట్ల సంఖ్య ఎక్కువ. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇదే నిజం. ఎందుకు భారతీయులు ఈ స్థాయిలో షుగర్ బారిన పడుతున్నారు? Indian Council of Medical Research దీనిపై అధ్యయనం నిర్వహించి పలు విషయాలను గుర్తించింది. అందులో ముఖ్యమైనది మన తిండి. అదే మన ప్రధాన శత్రువు అని ICMR తేల్చింది. అడ్వాన్స్ గ్లైసిటిన్ అనే పదార్థం మనిషి శరీరానికి ఏమాత్రం మంచిది కాదు. ఇండియన్స్ ప్రస్తుతం తింటున్న ఫుడ్లో ఇది పుష్కలంగా ఉందంట. Oil food, fried, roasted, grill food వంటి వాటిని మనం తిన్నప్పుడు శరీరంలో ఉండే ప్రోటీన్లు, షుగర్లు కలిసి అడ్వాన్స్ గ్లైసిటిన్ ఏర్పరుస్తాయి. నేటి కాలంలో మనం రోజు తింటున్నవి ఇవే కదా. ఇక సమోసాలు, పకోడీలు, French fries, fried rice, noodles, కేకులు, క్యాండీలు, కుకీలు, చాక్లెట్లు ఒకటేముంది. మనం రోజువారీగా తినేదంతా జంక్ ఫుడే. దేశంలో 38% మంది రోజు క్రమం తప్పకుండా ఈ చెత్త తింటున్నారంట. ఆందోళన కలిగించే విషయం ఏంటంటే 93% మంది పిల్లలు ఈ అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్కి అలవాటు పడ్డారు. 53% మంది వాటిని రోజు తింటున్నారంట. అందుకే ఒకప్పుడు వయసు మళ్ళిన వారిలో వచ్చిన డయాబెటీస్ నేడు చిన్నపిల్లలకు వచ్చేస్తుంది. అసలు ఈ డయాబెటీస్ అనే కండిషన్ ఏంటో చూద్దాం. మన శరీరంలో ఇన్సులిన్ అనే హార్మోన్ ఉంటుంది. ఇది మనం తినే ఆహారాన్ని శక్తిగా మారుస్తుంది. డయాబెటీస్ కండిషన్ వచ్చిన వారిలో శరీరం ఇన్సులిన్ రెసిస్ట్ చేస్తుంది. కణాలు ఇన్సులిన్కి స్పందించడం మానేస్తాయి. దీంతో మనం తినే ఆహారంలో ఉన్న గ్లూకోజ్ ఖర్చు అయ్యేందుకు ఏ దారి లేక రక్తంలో సర్క్యులేట్ అవుతుంటుంది. దాన్నే రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు పెరగడం అంటారు. సింపుల్ గా చెప్పాలంటే షుగర్ వచ్చేసిందనమాట. ఈ సమస్య ఇక్కడితో ఆగిపోతే బాధ లేదు, కానీ ఇది హార్ట్ అటాక్ నుంచి కంటి నరాలు ఉబ్బిపోవడం వరకు ఎన్నో అదనపు సమస్యలకు దారితీస్తుంది. ఒక్కొక్కరిలో ఒక్కో భాగాన్ని ప్రభావితం చేస్తుంది. దీంతో షుగర్ లెవెల్స్ మరీ ఎక్కువగా ఉన్న వారికి విడిగా ఇన్సులిన్ ఇంజెక్షన్ ఇచ్చి రక్తంలో షుగర్ను తగ్గిస్తుంటారు వైద్యులు. షుగర్ వచ్చిందనడానికి సంకేతాలు ఉంటాయా? ఉంటాయి. చీటికి మాటికి నాలుక తడారిపోతూ ఉంటుంది. అలా అని నీరు తాగుతుంటే టాయిలెట్కి పరిగెత్తాల్సి ఉంటుంది. రోజంతా నీరసంగానే ఉన్నా భోజనం చేశాక ఇంకొంచెం ఎక్కువగా మత్తుగా ఉంటుంది. తిన్న వెంటనే ఏదో ఒక తీపి తినాలని నాలుక పీకుతూ ఉంటుంది. ఏ పని మీద శ్రద్ధ కుదరదు. చిన్న పని చేసినా అలసట, నిస్సత్తువ ఆవహిస్తూ ఉంటుంది. దెబ్బ తగిలితే ఓ పట్టాన తగ్గదు. లాంగ్ జర్నీ చేస్తే కాళ్ళు చేతులు నీరు పట్టినట్లుగా అవుతాయి. ఆకలి ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి లక్షణాలు మీరు తరచూ కనిపిస్తుంటే ఓసారి షుగర్ టెస్ట్ చేయించుకోండి.
భారత్లో బాగా ఎక్కువ ఉంది అంటే ప్రపంచంలో లేదని కాదు. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 53 కోట్ల మంది షుగర్తో బాధపడుతున్నారు. 2050 కల్లా ఈ సంఖ్య రెండింతలు అవుతుందని అంచనా. అన్ని దేశాల్లోకి తీవ్రంగా Bharat, China, Pakistan, Indonesia, America దేశాలు ఎక్కువగా ప్రభావితం అవుతున్నాయి. మరి దీనికి పరిష్కారం లేదా? లేకేం, బ్రహ్మాండంగా ఉంది. కానీ మనలో చాలా మంది ఫాలో అవరంతే. నోట్లోకి వెళ్లే ఆహారం, నోటి నుంచి వచ్చే మాట రెండూ అదుపులో ఉంటే ఆ మనిషి జీవితం సుఖంగా ఉంటుందని మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. జంక్ ఫుడ్ మానేసి కాయగూరలు, ఆకుకూరలు వంటి ఆరోగ్యమైన ఆహారం తినడం అనేది మన శరీరాన్ని మనం కాపాడుకునేందుకు పాటించాల్సిన కనీస నియమం. దీనికి తోడు వ్యాయామం, శారీరక శ్రమ కూడా ఖచ్చితంగా ఉండాల్సిందే. వ్యాపారం కోసం జంక్ ఫుడ్ను అమ్మేవాళ్ళు, తయారు చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు. జాగ్రత్తగా ఉండాల్సింది, మన శరీరాన్ని కాపాడుకోవాల్సింది మనమే కదా. అబ్బే, నాకు వర్క్ బిజీ అనో, లేక నా లైఫ్ స్టైల్లో ఇవన్నీ కుదరవనో, టైం సరిపోదనో కారణాలు చెప్పుకుంటూ వెళ్తే మిమ్మల్ని షుగర్ నుంచి భగవంతుడే కాపాడాలి. కారణాలు చెప్పి షుగర్ పేషెంట్లు అయ్యే కంటే ఈ రోజే మేల్కొంటే కనీసం ఆ మహమ్మారి బారి నుంచి బయటపడతాం.